Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవి వచ్చి మాకు సీజనల్ ఫ్రూట్స్ అనమాట. తాటిపళ్ళు అండి. ఎంతమందికి తెలుసు ఈ తాటిపళ్ళు గురించి? మా సైడ్ అయితే తాటిపళ్ళు అయితే చాలా ఎక్కువగానే దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ తాటి చెట్లు ఉంటాయి కదండి, ఎక్కువగానే దొరుకుతాయి. అలాగే దొరకని వాళ్ళకైతే అమ్ముతారు కూడా. నేనైతే ఒక మూడు తాటిపళ్ళు అయితే తెప్పించాను. ఇవి బాగా ముగ్గు ముగ్గిపోయి ఉన్నాయండి. చాలా మంచి అరోమా వస్తుందన్నమాట. ఓపెన్ చేస్తూ ఉంటే తాటిపండు స్మెల్ చాలా బాగుంటుందండి చూడటానికి. అలాగే తినటానికి కూడా వీటితో చేసుకునే రెసిపీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇవాళ మీకైతే నేను తాటిపళ్ళుతో ఇడ్లీ, అలాగే tatirotte, తాటి గారెలు వేయటం చూపిస్తాను. నేనైతే ముందుగా ఇలాగా ఈ కాయల నుండి తమాయించేసి వాటి కింద ఉన్న డిప్ప తీసేస్తున్నాను. ఎందుకంటే ఇవి బాగా మెత్తగా ముగ్గిపోయినాయి కదా, ఈజీగానే వచ్చేస్తుంది. మొగ్గలేనివంటూ తెచ్చుకున్నామంటే కనుక మనకి తాటి గుజ్జు కండ్రెక్కిపోయి ఉంటుందండి, అంటే చేదొస్తుందన్నమాట, బాగుండదు. ఇలా బాగా ముగ్గిన తర్వాత తెచ్చుకుంటేనే మనకి బాగుంటాయి. కావాలంటే మనం ఇంతకు ముందు రోజునే తెచ్చుకొని ముగ్గేదాకా కూడా వెయిట్ చేయొచ్చండి. నేనైతే ఒకసారిగానే ముగ్గినవి మూడు తాటిపళ్ళు అయితే తెప్పించేసుకున్నాను. వీటిని ఇట్లాగా మదాయించేసి నేను ఆ డిప్పలు తీసేస్తున్నాను. ఇలా మదాయించడం వల్ల మనకి వాటికి ఉన్న పీల్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అంటే బాగా ముగ్గున్నాయి కదండి, పీల్ ఈజీగానే వచ్చేస్తుంది. కొన్ని కొన్ని వాటికైతే పీల్ అయితే రాదు. అలా మదాయించేసిన తర్వాత ఇలా కొంచెం వాటర్ చల్లి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. గుజ్జు ఈజీగా వస్తుందండి, మెత్తగా దిగిపోతుంది అనమాట. సో ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మొత్తం ఏ టెంక ఆ టెంక తీసేస్తున్నానండి. టెంక తీసే ముందే మనకి పీస్ వచ్చేస్తుంది చూసారా. బాగా ముగ్గితే మనకి ఈజీగా ఉంటుందండి గుజ్జు తీయటం. కొంచెం సరిగ్గా ముగ్గలేనివి తెచ్చుకున్నామంటే చేతులు నొప్పులేస్తాయి అనమాట. అందుకేనండి బాగా ముగ్గినవి తెచ్చుకోమంటున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఏ టెంకగా టెంక తీస్తున్నాను, పీల్ మొత్తం తీసేస్తున్నాను.
మెత్తగా ఉంది కదండి, చూసారా? చాలా ఈజీనే అండి క్లీన్ చేసుకోవటం, ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. మీ సైడ్ దొరుకుతాయని అనుకుంటున్నాను, ఖచ్చితంగా దొరికితే మాత్రం తెచ్చుకోండి. అలాగే మనకి తాటిపండు సహజసిద్ధంగా వస్తాయి, ఎటువంటి కెమికల్స్ లేకుండా వస్తాయి కాబట్టి అండి ఇది ఆరోగ్యకరమైనదే, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే మనకి బయట దొరుకుతున్న పళ్ళకి అవి వేస్తారు ఇవి వేస్తారన్న భయం ఉంటుంది. మనం ఈ తాటిపండు వల్ల అలాంటి భయం ఏం పడక్కర్లేదు. అలాగే అరుగుదల కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, ఐరన్ కూడా చాలా పుష్కలంగా దొరుకుద్ది. ఖచ్చితంగా తినండి మీకు దొరికితే. ఇలాగ మొత్తం పీల్ చేసిన తర్వాత ఒక టెంక మీద ఇంకొక టెంక అలా మదాయించేస్తున్నానండి. ఇలా మదాయించడం వల్ల గుజ్జు మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది, తీసుకోవటానికి ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేకుండా వచ్చేస్తుంది అనమాట. ఇలా వేళ్ళ సహాయంతో మనం మొత్తం పిసికేస్తే ఆ గుజ్జంతా కూడా మనకి సాఫ్ట్గా అయిపోయి మనం ఏ బాక్స్కి పెట్టి తీసినా ఒక డబ్బాకి పెట్టి తీసినా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మన వేళ్ళతో కొంచెం మదాయించేసేయండి, లేకపోతే అదే పిసికేయండి. ఇలా చేసేయండి మొత్తం టెంకలన్నీ కూడా. ఇలా చేయటం వల్ల గుజ్జు కూడా మనకి ఎక్కువగా వస్తుందండి. ఇలా చేయకపోతే గుజ్జు రాదు, ఎందుకంటే గడ్డల గడ్డల కింద ఉన్నదనుకోండి గుజ్జు రాదనమాట. మనం ఒక డబ్బాడు వస్తుంది అనుకున్నది అర డబ్బాడు మాత్రమే వస్తుంది. ఇలా అయితే చేసుకోవటం వల్ల గుజ్జు బాగా వస్తుంది. సో మొత్తం టెంకలన్నీ నేను మదాయించేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా అంచున్న ఒక డబ్బా అయితే తీసుకున్నాను. మొత్తం ఈజీనే అండి, చూసారా? ఇలా మొత్తం దానికి గీకుతూ ఉంటే మనకి గుజ్జు అనేది కిందకి దిగిపోతూ ఉంటుంది. ఈజీనా అండి, మీరు ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. తాటిపండు గుజ్జు తీయడం అనేది చాలా ఈజీ. లేదంటే వీటికి సపరేట్గా ఒక జల్లెడ ఉంటుంది, ఆ జల్లెడతోనూ తీసుకోవచ్చు. పీల్ కూడా మనం చాలా ఈజీగా తీసుకోవచ్చు అండి. మాకు చిన్నప్పటి నుంచి ఇట్లా అలవాటు కాబట్టి నేను తీసేస్తున్నాను. మీకు ఇబ్బంది ఉంటుందంటే కనుక బియ్యం జల్లించుకునే జల్లెడ ఉంటుంది కదా, అలాంటి జల్లెడలో పెట్టేసి ఆ టెంక తిప్పేస్తూ ఉంటే పీచు అంతా పైకి ఉండిపోతుంది, గుజ్జంతా కిందకి దిగిపోతుందండి. మాకు ఇలా అలవాటు కాబట్టి నేను ఇలా ఈజీగానే తీసేస్తాను, ఎటువంటి ఇబ్బంది పడను నేనైతే. ఇదైతే చాలా పెద్ద టెంక అనమాట. నా చిన్న చేయికి ఈ టెంక అసలు పట్టలేదండి, అయినా సరే నేను ఈజీగా తీసేస్తున్నానంటే మాకు అలవాటు కాబట్టి. మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే జల్లెడతో తీసుకోండి. మొత్తం తీసేసానండి, డబ్బాడైతే వచ్చిందనమాట. మొత్తం ఆ తొమ్మిది టెంకలు కూడా, రెండు అయితే చిన్న కాయలు కదండి, ఒకటైతే పెద్ద కాయ. మొత్తం ఆ గుజ్జంతా కూడా నేను డబ్బాలోంచి కిందకి తీసేస్తున్నాను చూడండి. వెడల్పాటి పళ్ళెంలోకి తీసేస్తున్నాను, ఎందుకంటే పీచు ఉంటుంది కదా, ఆ పీచు అనేది మనం వేళ్ళతో తీసేయాలండి, లేకపోతే ఇడ్లీ కానీ గారె కానీ రాదనమాట. పీచు అంతా కూడా తీసేయాలి. లేదండి మాకు ఇట్లా కుదరలేదంటే కనుక మనకి జాలి ఉంటుంది కదండి, నెట్ జాలి, అలాంటి జాలీలో వేసేసి తిప్పేసిన మనకి గుజ్జంతా కూడా కిందకి దిగిపోయి పీచు అంతా వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ తీసిన పీసులు తినడానికి మేము చిన్నప్పుడైతే కొట్టుకునేవాళ్ళం అండి. అలా తిప్పుతూ ఉంటే పీచు వస్తుంది కదా, అది తింటే చాలా తీయగా మధురంగా ఉంటుందన్నమాట. దీనికోసం కొట్టుకునే వాళ్ళం అనమాట పిల్లలం మేము చిన్నప్పుడు. ఎవరింటికాడన్నా మా అత్తలు కానీ పిన్నులు కానీ ఇంటి దగ్గర తాటిపళ్ళకి ఇలా గుజ్జు తీస్తున్నారంటే వెళ్ళిపోయి అక్కడ తిష్టేసి కూర్చునేవాళ్ళం అనమాట.
మొత్తం పీచంతా తీసిన తర్వాత ఇలా వచ్చేసిందండి. గుజ్జంతా కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది చూసారా. దీంతో నేను మూడు రకాల రెసిపీస్ అయితే చేస్తాను. మూడు గిన్నెలోకి తీసేసుకున్నాను నేను ఇలా పిండి సపరేట్గా. ఒక దాంతో గారెలు వేస్తాను, ఒక దాంతో ఇడ్లీ వేస్తాను, అలాగే ఇంకొక దాంతో tatirotte వేస్తాను. tatirotte మహా ఫేమస్ అండి. కాకపోతే పొయ్యి మీద వేస్తారు, మనకి ఇక్కడ పొయ్యిలు పెట్టుకోవడానికి కుదరదు కాబట్టి నేను పొయ్యి సహాయం లేకపోయినా నిప్పులు రాజేసి దానిపైన వేసి కాల్చకుండా కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను గారెల పిండి అయితే కలిపేస్తున్నానండి. బొంబాయి రవ్వ బెల్లం వేసి కలిపేస్తాను. బొంబాయి రవ్వతో మనం గారెలు వేసుకోవాలన్నమాట. నేను ఈ బెల్లం కూడా ఒకసారి మిక్సీ పట్టేసానండి మెత్తగా అయిపోవడం కోసం, లేకపోతే గడ్డల గడ్డల కింద ఉంటే మనకి అవ్వదు. ఇలా కలిపేసానండి. ఇదైతే గారెల పిండి, ఈ మాత్రం థిక్నెస్ వచ్చేలా కలుపుకోండి. అలాగే మనం ఇడ్లీ వేసుకుందామని చెప్పన్నాను కదా, ఇడ్లీ కోసం ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, రవ్వని నేనైతే మూడు గ్లాసులు తాటిగుజ్జుకి గ్లాసున్నర రవ్వ అయితే కడిగేసి ఇలా నీళ్ళు పిండేసి దాంట్లో వేసి కలిపేస్తున్నానండి. ఇందులో కూడా బెల్లం వేసుకోవాలి, రవ్వ అంతా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇది కొంచెం మనం లూజ్ లూజ్గా కలుపుకోవాలండి. ఇదిగో చూసారా, ఇలా లూజ్ లూజ్గా కలుపుకోవాలి. ఇది కూడా రెడీ అయిపోయింది, ఇది కూడా పక్కన పెట్టేద్దాము. ఇంకొకటి మనము తాటి రొట్టె వేసుకోవాలండి. tatirotte కోసం మనము బియ్యం రవ్వ వాడాలండి. మనం ఇంట్లో బియ్యం ఉంటాయి కదా, బియ్యంతో చేసుకునే రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వతో చేసుకోవాలి. అలాగే దీంట్లో కొబ్బరి కూడా వేసుకుంటున్నాను నేను. కొబ్బరి తురుము ఖచ్చితంగా వేసుకోండి, మనం ఎంతన్నా వేసుకోవచ్చండి కొబ్బరి తురుము. అలాగే దానికి సరిపడగా బెల్లం కూడా వేసేస్తున్నాను నేను. రవ్వంతా సాల్ట్ అయితే వేసుకోండి. ఓన్లీ మనము ఇడ్లీలోని ఈ రొట్టెలో మాత్రమే సాల్ట్ వేసామండి, గారెల పిండిలో సాల్ట్ వేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఇలాగా అంత లూజుగాను కాకుండా అంత గట్టిగా కాకుండా కలుపుకోవాలి. సో మనకి పిండిలు మూడు కూడా రెడీ అయిపోయినాయండి. ఒకటి గారెల పిండి, ఒకటి ఇడ్లీ పిండి, ఒకటి రొట్టెకి వేసుకుంటానికి పిండి. మూడు రకాల పిండిలు అయితే నేను రెడీ చేశాను. ఇలా కలిపేసానండి. చూసారు కదా, నేను కలుపుతున్న థిక్నెస్ మీకు కనిపిస్తుంది. ఒకటి లూజుగా, ఒకటి మరి గట్టిగా, ఒకటి మరి సమానంగా కలిపాను అనమాట. వీటితో ఇడ్లీ వేసుకుందాం రండి. ఇలా ఇడ్లీ స్టాండ్ ఒకటి తీసుకొని ప్లేట్లలో కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఇడ్లీ వేసుకుంటే మనకి చేతికి ఈజీగా వచ్చేయడానికి వీలుగా ఉండడం కోసం ఇలాగా స్ప్రెడ్ చేసేయండి ఇడ్లీలు వేసుకుని ఆ గుంటల్లో. మనం ఎన్ని రేకులు వేసుకుంటామో అన్ని రేకులకి కూడా ఇలాగే ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మనకి ఈ పాత్ర పనిచేసేసరికి మనకి ఇడ్లీ పిండి అనేది ఇంకొంచెం గట్టిగా అవుతుందన్నమాట. నానుద్దండి నూక కదా, నానిన తర్వాత ఇలా ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ ఇలా ఇడ్లీ వేసేసుకోండి. అంటే మరీ రేకు మీదకి పైకి వచ్చేలా కాకుండా గుంటకు సరిపోయేంత సమానంగా ఇడ్లీ వేసేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇడ్లీ అయితే, అసలు చాలా టేస్ట్గా కుదిరిందనమాట. సో తప్పకుండా ట్రై చేయండి మీకు దొరికితే కనుక. ఇలా పైకి రాకుండా గుంటల్లో సమానంగా వేసుకోండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ అది ఉడికిందంటే బన్నులా పైకి వచ్చేస్తుందండి. ఇలా మొత్తం నాలుగు రేకుల్లో నేను ఇడ్లీ అయితే వేసాను.
మొత్తం ఇదంతా కూడా నేను ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు కూడా స్లో ఫ్లేమ్లో నేను కుక్ చేసుకుంటానండి. ఫిఫ్టీన్ మినిట్స్లో హై ఫ్లేమ్లో పెట్టుకున్న మనకి వాటర్ అనేది మరిగిపోయి గిన్నె మాడిపోతుంది. అందుకే ఈ టైం అనేది కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇడ్లీ పెట్టేసాం కదా, ఇప్పుడు tatirotte వేసుకుందామండి. పూర్వకాలంలో tatirottelu అంటే పొయ్యి మీద వేసేవారు అనమాట. ఆరుబయట పొయ్యి మీద వేసి తర్వాత నిప్పులు రాజేసి ఆకులు వేసి ఆ రొట్టె మీద ఆ నిప్పులు పోసేవారు. ఇప్పుడు మనకంతా స్టవ్ మీద చేసుకునేది కాబట్టి దీన్ని తిరగేసుకోవడం అనేది ఒక పెద్ద ప్రాసెస్ అండి. ఆ తిరగేసుకోవడం దగ్గర మాత్రం కొంచెం ఇబ్బంది పడతాము. కాకపోతే అది ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను ఎలా తిరిగేసాను అనేది మీరు చూడొచ్చు ఈ వీడియోలో. శుభ్రంగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. అంటే మనకి ఈజీగా రావటం కోసం, మామూలుది అయితే రాదు కదండి, అడుగు పట్టేస్తుంది. అందుకని నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న tatirotte పిండి అంతా కూడా దాంట్లో వేసేసి నాలుగు మూలలు కట్టులాగా సర్దేశానండి. మనం ఇలా సర్దుకున్న తర్వాత మూత అయితే ఖచ్చితంగా పెట్టండి, ఎందుకంటే ఆవిరికి పైన కూడా ఉడుకుద్ది. మూత పెట్టకపోతే మధ్యలో ఉడకదండి. అలాగే గారెల పిండికి నేను ఇంకొక పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత గారెలు వేసుకుందామండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు నేను గారెలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇలాగ ఒక మైకా కవర్ అయితే తీసుకున్నాను. ఈ మైకా కవర్ మీద కాస్తంత ఆయిల్ వేసుకొని మనం స్ప్రెడ్ చేసేయండి. అలాగే మన చేతికి కూడా ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే అది జిగురుగా ఉంటుంది కదా పిండి. అలాగే పిండిలో కూడా కాస్తంత ఆయిల్ వేయండి, మనకి ఈజీగా ముద్ద కింద రావడానికి. అంటే మనం గారెలు వేసుకునేటప్పుడు తడుపుకుంటాం కదండి చెయ్య, అలాగే తడుపుకోవటానికి వీలు కాదు కాబట్టి ఆయిల్ తడుపుకొని ఇలాగ ఉండలా తీసుకొని మనం గారె ఒత్తేయండి. మనం చేతుల మీద ఒత్తడానికి గారె వదిలేటప్పుడు రాదండి, ఖచ్చితంగా మైకా కవర్ అయితే వాడాలి. సో అంతేనండి, గారె రెడీ అయిపోయింది. వేడి వేడిగా మరుగుతున్న ఆయిల్లో ఈ గారెలు వదిలేసుకోవటమే, అంతే. ఈజీగా గారెలు కూడా వేసేసుకోవచ్చు. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి గారెలు అయితే, మాడకుండా చూసుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా స్లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. మనకు ఒక పక్కన గారెలు, ఒక పక్కన tatirotte, అలాగే ఒక పక్కన ఇడ్లీ రెడీ అవుతున్నాయి అన్నమాట. వన్ బై వన్ వేసేసాను కదండి. నాకైతే ఒక ముప్పావు గంట అయితే పట్టిందండి ఇవి మొత్తం కుక్ చేసుకోవటానికి. అంతకుమించి ఎక్కువ సమయం అయితే పట్టలేదండి. ఇంచుమించు నేను ఒక టూ అవర్స్ స్పెండ్ చేశానండి ఈ రెసిపీస్ తయారు చేసుకోవటం కోసం. ఇలాగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము ఒక్కొక్క గారి ఉల్టా చేసేసుకొని ఫ్రై చేసేసుకోవటమేనండి. అలాగే tatirotte మనకి తిరగవేసుకోవాలి కదా, నేను దీని మీదకి వెడల్పాటి కంచం ఒకటి తీసుకున్నానండి. ఎందుకంటే నిప్పులు వేయటానికి మనకు కుదరదు, ఇది ప్రాసెస్ మాత్రం తప్పనిసరిగా చేయాలి. దీన్ని తిరగేసుకోవాలంటే గరిటెతో పెట్టినా తిరగబడదు, విరిగిపోయిద్ది. ఇలా ఒక గరిటె అయితే తీసుకొని దాన్ని నొక్కి పెట్టి నేను పైకి తిరిగేసానండి. అది కంచంలోకి వస్తుంది కదా, దీని మీద మళ్ళీ ప్లేట్ పెట్టి దీన్ని మళ్ళీ ఉల్టా చేసుకుంటాను. వచ్చింది కదండి. ఈ ఉల్టా చేసుకున్న దాన్ని మళ్ళీ ఆ పాన్లోకి మళ్ళీ ఉల్టా చేసుకుంటాను.
సో అదనమాట నా రొట్టె కష్టాలు. ఇలాగండి, ఇలా ఉల్టా చేసుకున్నాను. లేకపోతే మనకు నిప్పులు వేయటానికి కుదరదు కదా, తిరగవేయకపోతే అడుగున కాలుద్ది, పైన అయితే ఉడకదు. సో అలా అనమాట. ఇవ్వండి గారెలు అయితే పూర్తిగా వేయించేసాను. ఈ మాత్రం గారెలు అయినాయి నాకు ఇంచుమించు అరవై రెండు గారెలు అయినాయి అండి. అలాగే tatirotte కూడా ఇంకొక ఐదు నిమిషాలు కాలనిచ్చి నేను బయటకు తీసేసానండి. అండ్ అలాగే ఇడ్లీ కూడా అండి. అబ్బా వీటన్నిటిలో కల్లా నాకు ఇడ్లీ అయితే అసలు మైండ్ బ్లోయింగ్ అండి. స్వీట్ రెసిపీ అంత స్మూత్గా వచ్చిందంటే ఇడ్లీ, మా ఇంట్లో మొత్తం ఇడ్లీ అంతా అవగొట్టేశారనమాట. ఒక్క టూ మినిట్స్లో బయటికి తీగానే అవగొట్టేశారు, అంత సాఫ్ట్గా వచ్చిందండి ఇడ్లీ అయితే. పీచు కూడా లేదు కదా, చాలా బాగుంది. ఏదో ఒక బన్ లాగా, క్రీమ్ బన్ లాగా వచ్చింది, చాలా బాగుందండి. బాగా కుక్ అయింది. నూక మనం నానబెట్టి కడిగాం కాబట్టి బాగా ఉడికింది. అలాగే tatirotte అయితే ఇలాగా ముక్కల కింద కోస్తున్నాను. ఇదిగోండి tatirotte చాలా బాగా కుక్ అయిందండి. ఇలా మాడాలి, మాడిపోయింది అనుకుంటారు కానేమో, ఇంతకన్నా ఎక్కువగా మాడాలండి. కాకపోతే మనకు నిప్పులు లేవు కదా మార్చడానికి. మార్చితే ఆ వాసన అనేది, ఆ ఫ్లేవర్ దానికి పట్టి అప్పుడు టే-, టేస్ట్ ఉంటుందండి రొట్టెకి. అలాగే సాఫ్ట్గా ఉడికిన ఇడ్లీ అండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే అసలు మీరు ఇప్పటికిప్పుడు తాటిపళ్ళు దొరికితే తెప్పించుకొని తీసుకోవాలా అన్నంత సాఫ్ట్గా ఉందన్నమాట. అసలు మొత్తం ఒక్క ఇడ్లీ కూడా మిగల్చలేదు. దీంట్లో మా వాళ్ళు కొత్తిమీర పచ్చడి వేసుకుని తిన్నారండి. అలాగే గారెలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇందులో ఎటువంటి మనం సోడాలు కానీ ఎలాంటివి ఏమీ లేదు. అలాగే ఆయిల్ కూడా పీల్చలేదు. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. చివరిన ఒక లైక్ కూడా ఇచ్చుకోండి. సో ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.